నేర్పించింది. ప్రతి ఒక్కరికి దేవునితో వ్యక్తిగత సంబంధమే క్రైస్తవ్యం యొక్క లక్ష్యం. మీరు రాసి పెట్టుకోండి. దేవునితో మనిషికి వ్యక్తిగత సంబంధం. ఇప్పుడు జ్యోతికి దేవునికి ఉన్న వ్యక్తిగత సంబంధం ఎలా ఉందో నేను అస్సలు చెప్పలేను. వాళ్ళ ఆయన ముందే చెప్పలేడు, దగ్గరే ఉండొచ్చు వాళ్ళ ఆయన, కానీ వాళ్ళ ఆవిడకి దేవునితో ఎంత బలమైన సంబంధం ఉందో ఆయన చెప్పలేడు. మరి ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు చెప్పగలుగుతారు? ఆవిడే చెప్పగలుగుతారు. అవునా కదా? బాగుందా లేదా దేవునికి నీకు మధ్య అది ఎలా ఉంది, సంబంధం ఎలా ఉందంటే ఒప్పుకోవాలి. కొన్నిసార్లు నిస్సిగ్గుగా ఒప్పుకోవాలి, బాగాలేదు, కొంచెం బీటలు వాడింది, బలహీనపడింది, వెనకబడిపోతున్నాను, ఏంటో తెలియట్లేదు. అలాంటప్పుడే సరైన ఆత్మీయుల సహవాసం కావాలి. ఎవరో ఒకళ్ళు నమ్మకమైన వాళ్ళు ఉండాలి మనకు ఆత్మీయులు. ఖచ్చితంగా మనకి మన నేనే తోపు, నన్ను ఇంకా అనేవాడు ఎవడు లేడు, నేనే సింగిల్గా ఇంకా నన్నైనా మొత్తం కాలు మీద కాలేసుకుని ఒక్కొక్కళ్ళు పెదరాయుడులాగా పెద్దమ్మలాగా ఫీల్ అయ్యే రోజులు కాదండి. క్రైస్తవ్యం అది మనకు నేర్పించలేదండి. ఒక్క నీ సుఖ దుఃఖంలో ఎందుకు అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు ఏసడించబడిన వాళ్ళు క్రైస్తవులు. క్రైస్తవుడు అనే పేరు పెట్టబడడం అంటేనే పరువు పోవడం అండి. మీకు అర్థం అవ్వాలంటే ఇలా చెప్తున్నా, క్రైస్తవుడు అనే పేరు పెట్టుకోవడం అంటే ఏంటి? పరువు లేదు, ప్రతిష్ట లేదు, వీళ్ళు వేస్ట్ ఫెలోస్, చిచ్చి చి పోయి పోయి క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నావేంట్రా అనేటటువంటి రోజుల్లో పేతురు లేఖ రాశాడు. ఇప్పుడు అపోస్తుల కార్యాల్లో క్రైస్తవులు ఎలా అయ్యారో చూసాం, క్రైస్తవులు ఎలా అనబడతారో మీరు ఆ రెండు సందర్భాలు, అందుకే ఇప్పుడు నేను అన్ని వివరించడానికి కాదు, మీరు చదవండి. మీరు చదివిన తర్వాత మళ్ళీ మనం మంచిగా దాన్ని వివరించుకుందాం, అప్పుడు ఇంకా బాగుంటుంది. మీరు చదివిన తర్వాత వివరించుకుంటే ఇంకా బాగుంటుంది. ఏ సందర్భాలు మీరు చదవాలి? Very good reference, very good. రెండోది వెరీ గుడ్. అప్పుడు ఏదో ఒక ముక్క చదవమన్నాను, ముక్క చదివేస్తే మీకు అర్థమైద్దా? మీకు చదివే పని ఎంత ఉంటుంది అప్పుడు? ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి? దీంట్లో రెండు కేటగిరీలు ఉన్నాయి చెప్తాను. మంచి స్టూడెంట్స్, కొంచెం పర్వాలేదనే స్టూడెంట్స్, ఇంపార్టెంట్ ఎట్టిన టిక్కులు పెట్టిన మాత్రమే చదువుతారు. మనం కూడా అందులోకి వచ్చిన బ్యాచ్. రెండో రకం ఉంటారు స్టూడెంట్స్, వాళ్ళు బెస్ట్ స్టూడెంట్స్ అనమాట. ఇంకా ఇంపార్టెంట్ పెట్టినవి మాత్రమే కాదు, అవి దాటి చదువుతారు. చాలాసార్లు బెస్ట్ స్టూడెంట్స్గా ఉండాలని ఆశపడాలి. నాకు ఆ విషయం మా ట్యూషన్ సార్ వల్ల అర్థమైంది. టిక్కులు పెట్టేశారు ఆయన ఒక రోజు. పెట్టేస్తే నేను ఆ టిక్కులు పెట్టినా చదువుకుని సులువుగా వచ్చేసాను అనమాట. ట్యూషన్కి వెళ్ళిపోయాను, పెద్ద ఏం పని లేదనుకుని. అప్పుడు ఆయన మిగతా క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నారు. అడుగుతుంటే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అప్పుడు ఆయన నన్ను అన్నారు, నువ్వు కూడా అందరితోనే సమానమేనా అంటే టిక్కులు పెడితే సులువుగా పనేం లేదనుకుని నాలుగు టిక్కులు అట్టుకుని చదువుకుని వచ్చేస్తావా, మిగతా కూడా చదవాలని నీకు ఎందుకు అనిపించట్లేదు, ఇంత మంచి స్టూడెంట్ కదా నువ్వు అన్నారు. చాచిపెట్టి కొట్టినట్టు అయింది అనమాట. అంటే ఒకటి ఒక రకమైన ఆనందం, ఓ మా సార్కి ఆయన మనసులో నేనంటే కొంచెం ముందరో వాల్యూ ఉంది కాబట్టి మనం దాన్ని కాపాడుకోవాలి అన్న ఆలోచనతోటి నాలుగు ముక్కలే కాకుండా ఆ కాడి నుంచి మిగతా ముక్కలన్నీ చదవడం స్టార్ట్ చేశాను అనమాట. అది అప్పట్లో ఆ స్టోరీ. అంటే ఇప్పుడు ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఏదో ఒక ముక్క చదవమన్నారు కదా, దయచేసి ఆ ముక్క చదువుకు రాకండి, మిగతా అంతా పుట్టుపూర్వోత్తరాలు మీకు తెలియాలి, ముందు వెనక కూడా చదవండి మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో. ఎప్పుడు ఉంటుందంటే అది స్త్రీలకి భర్త పిల్లలు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు, అయితే తెల్లారుజామున.